కీర్తన ముప్పై ఏడు ముప్పై నాలుగవ వచనం, ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. కాబట్టి ఆయన మార్గమును అనుసరించుము, ఆయన మార్గమును అనుసరించుము. సోదరుడ సహోదరి, కాబట్టి మనము దేవుని మార్గాలు అనుసరించినప్పుడు దైవ కార్యాలు మనం చూడగలుగుతాం. దేవుని మార్గాలు అనుసరించాలంటే మొదటికి ఏం కావాలి? ఆ మార్గాలు తెలిసి ఉండాలి, అంతే కదండి. నీకు అసలు ఆ మార్గాలే తెలియకపోతే మార్గాలు ఎట్లా అనుసరిస్తావు? కాబట్టి మొదటిగా మనం ఆ మార్గాలు తెలుసుకొని ఉండాలి. కాబట్టి మందిరానికి ఎందుకు రావాలంటే దేవుని మార్గాలు తెలుసుకోవడానికి, గాడ్స్ వేస్, గాడ్స్ ఫార్ములాస్, దేవుడు ఎలా పనిచేస్తాడు, ఆయన మార్గం ఏమిటి నువ్వు తెలుసుకున్నప్పుడు, నేను తెలుసుకున్నప్పుడు అప్పుడు మనము దాంట్లో నడవగలుగుతాం, ఆ మార్గాలు నడవగలుగుతాం. కాబట్టి మనము నడిచి మనము స్వాధీనపరచుకోగలుగుతాం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచ్చిన అదే చదవండి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము
ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచవలనని ఉద్దేశించిన వాడై.
మళ్ళీ కొంచెం చదవండి, మరోసారి చదవండి.
ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని
దేవుడు తన సంకల్పము చెప్పండి, అంటే దేవుని యొక్క ఉద్దేశము, సంకల్పం లేదా ప్లాన్, అది నిశ్చలం అంటే ఖచ్చితము.
నిశ్చలమైన ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచవలనని ఉద్దేశ.
హల్లెలూయా. ఆ వాగ్ ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనుపరచాలి. అంటే దేవుడు చెప్పింది వాస్తవం, అంటే దేవుని వాగ్దానం చేసింది, దేవుని ప్లాను, ఇది చేస్తాను, ఇది జరిగిస్తాను అని చెప్పింది ఖచ్చితము. రెండవది దాన్ని నెరవేర్చి చూపించడం కూడా చెప్పండి మరీ నిశ్చలముగా కదండి, మరి నిశ్చయముగా. కాబట్టి దేవుడు చెప్పింది నిశ్చయము, తర్వాత రెండవది ఆయన జరిగించడం నిశ్చయము. సరే, మరి చెప్పింది నిశ్చయమన్నారు, జరిగించేది నిశ్చయమన్నారు, మరి మధ్యలో ఇక మనం చేసేది ఏముంది దాంట్లో, మన రోల్ ఏముంది అంటే, మన రోల్ ఏముందంటే దేవుని బిడ్డ ఆయన మార్గాలు తెలుసుకోవాలి. ఆ మార్గాల్లో చెప్పండి అది మనం నడవాల. అర్థమవుతుందండి? మనం ఆయన మార్గాలు తెలుసుకుని ఆయన మార్గాలు నడుస్తుంటే ఆ మార్గాల్లో ఆయన కార్యాలు జరుగుతాయి.